హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏంటి ఇన్ని డేస్ నుంచి వీడియోస్లోకి రావట్లేదు అని చూస్తున్నారు కదా, కొంచెం బిజీగా ఉండడం వల్ల అయితే వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొని రాలేదండి. ఈ వీడియోతో స్టార్ట్ చేద్దామని అయితే మళ్ళీ అనుకుని ఈ రోజు నుంచి వీడియోస్ స్టార్ట్ చేద్దామని అయితే అనుకున్నానండి. సో ఈ రోజు అయితే మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటి అని చూస్తున్నారు కదా, నుంచి మన స్కిన్ ని మనం ఎలా కాపాడుకోవాలి, మన హెల్త్ ని మనం ఎలా కాపాడుకోవాలి అన్న దాని గురించి అయితే వీడియో చేద్దామని అయితే వచ్చేసాను. ముందు నా ఛానల్లో కుకింగ్ వీడియోస్ చూశారు అండ్ బయటకు వెళ్ళిన వ్లాగ్స్ ఇలాంటివన్నీ చూపించాను. సో ఇక్కడ నుంచి బ్యూటీకి సంబంధించిన విషయాలు, హెల్త్ కి సంబంధించిన విషయాలు కూడా వీడియోస్ ద్వారా మీ ముందుకైతే వచ్చేద్దామని ఫిక్స్ అయిపోయాను. సో ఎక్కువగా ఖర్చు పెట్టకుండా, కెమికల్స్ ఏవి యూస్ చేయకుండా మన అందాన్ని మనం ఎలా కాపాడుకోవాలి, ఇంట్లో దొరికిన వాటితోనే మంచిగా మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, మన హెయిర్ గురించి, మన స్కిన్ గురించి, మన హెల్త్ గురించి కూడా పెరట్లో దొరికిన వాటితోనే చక్కగా మంచి మంచి beauty tips and hair tips, healthy tips కూడా చెప్దామని మీ ముందుకైతే వచ్చేసాను. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, చక్కగా మంచిగా కామెంట్ కూడా చేసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? నేను తీసుకొచ్చే వీడియో ఏంటి అంటే స్కిన్ కి సంబంధించింది అనమాట. ఈ సీజన్ అయినా సరే మన స్కిన్ అయితే మనం కాపాడుకోవాలి. సో సీజన్ బట్టి కొంచెం మారుస్తూ ఉండాలన్నమాట. సో కెమికల్స్, కొన్ని క్రీమ్స్, కొన్ని కొన్ని ఫేస్ ప్యాక్స్ ఇలాంటివి అందరికీ సెట్ కావన్నమాట. సో అలాగే కాని స్కిన్స్ కి మన ఇంట్లో ఉన్న వాటితోనే మంచిగా మన స్కిన్ అందాన్ని పెంచుకోవచ్చు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా కూడా చూసుకోవచ్చు. సో అలాంటి రెమెడీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటి అంటే స్కిన్ వైట్నింగ్ నైట్ క్రీమ్ అనమాట. స్కిన్ గ్లోయింగ్ గా ఎలా ఉండాలి, స్కిన్ పైన అక్కడక్కడ బ్లాక్ స్పాట్స్ అని అంటే పింపుల్స్ వస్తాయి. ఆ పింపుల్స్ తగ్గిన తర్వాత చిన్న చిన్న మచ్చల్లాగా అయితే ఉండిపోతాయి కదా. ఈ కళ్ళు చుట్టూ ఉన్న బ్లాక్నెస్ పోవడానికి, స్కిన్ మృదువుగా ఉండడానికి, స్కిన్ గ్లోయింగ్ గా మంచిగా మెరవడానికి, ముఖ్యంగా మన స్కిన్ లో 3 రకాల స్కిన్స్ ఉంటాయండి. ఒకటి ఆయిలీ స్కిన్, 2 డ్రై స్కిన్, 3 కాంబినేషన్ స్కిన్. నాకు తెలిసి అయితే ఆ 3 ఉన్నాయి. సో వాటికి ఏది పడితే అది యూజ్ చేసినా కూడా స్కిన్ డ్యామేజ్ అవుతుంది, ఒకదానికి 10 ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. సో ఇప్పుడు ఏంటంటే మన స్కిన్ కి ఏం సెట్ అవుతుంది అనేది మీరు ఏమైనా కెమికల్స్ వాడినట్టయితే, అంటే చాలా మందికి తెలుసు ఈ స్కిన్ ఇలా ఉంటుంది, oily skin, dry skin, combination skin అని ఉంటాయి. కొంతమందికి అయితే తెలుసు, కొంచెం తెలియలేని వాళ్ళు ఉంటారు. అంటే ఈ స్కిన్ ఆయిలీగా ఉంది, డ్రైగా ఉంది, దీనికి ఏం వాడాలి, కొంతమంది టెన్షన్ పడతారు. వాళ్ళ గురించి అయితే నేను చెప్తున్నాను. స్కిన్ ఏమీ లేదండి, మన స్కిన్ కి ఏం సెట్ అవుతుంది అనేది ముందు మనం అయితే తెలుసుకోవాలి. మనకి ఏం సెట్ అవుతుందో చూసుకుని దాన్ని మనం యూస్ చేయాలి. ఇప్పుడు ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళు, డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు వాడేవి వాడితే స్కిన్ డ్యామేజ్ అవుతుంది. సో స్కిన్ వాళ్ళు ఆయిల్ స్కిన్ వాళ్ళు వాడేవి వాడితే వీళ్ళ స్కిన్ అయితే డ్యామేజ్ అవుతుంది. కాంబినేషన్ స్కిన్ అంటే ఏంటి? కొంచెం ఆయిలీగా ఉంటుంది, కొంచెం డ్రైగా ఉంటుంది, దీన్ని కాంబినేషన్ స్కిన్ అని అంటారు. అంటే కొంచెం డల్ గా ఉంటుంది అన్నమాట. సో మన స్కిన్ ఏంటి అనేది ఇప్పుడు నేను చెప్పాను కదా, మీరు అబ్జర్వ్ చేసుకోండి. ఆయిలీగా ఉంటే ఆయిలీ స్కిన్, డ్రైగా ఉంటే డ్రై స్కిన్. కొంచెం ఆయిలీగా, కొంచెం డ్రైగా, కొంచెం డల్ గా ఉంటుందంటే దాన్ని కాంబినేషన్ స్కిన్ అని అంటారు అనమాట. సో దానికి ఏమేమి యూస్ చేయాలి, ఏ స్కిన్ కి ఏం వాడాలి అనేది అయితే నేను చెప్తూ ఉంటాను. నేను నెక్స్ట్ వీడియోస్ అయితే మన స్కిన్ గురించి అయితే మంచి మంచి విషయాలు అయితే నేను చెప్తాను. సో నా ఛానల్ని ఫాలో అవ్వడం మర్చిపోకండి. వీడియోస్ అయితే లాస్ట్ వరకు చూడండి.
రెమెడీలోకి వెళ్ళిపోదామా? వచ్చేయండి. ఫస్ట్ ఒక ఎంటీ బౌల్ తీసుకోండి. ఎంటీ బౌల్ తీసుకున్న తర్వాత మనకి మెయిన్ కావాల్సినవి రైస్ అండ్ బాదాం అన్నమాట. సో ఒక 2 స్పూన్స్ ఆఫ్ రైస్ తీసుకోండి, ఒక 5 to 6 బాదం తీసుకోండి. సో ఈ రెండు కలిపి ఆ బౌల్లో వేసేసుకొని ఫస్ట్ అయితే మంచిగా వాటర్తో వాష్ చేసేసుకోండి. ఈ రైస్ అండ్ బాదం వల్ల మన స్కిన్కి, హెయిర్కి, హెల్త్కి కూడా ఎంత మంచి బెనిఫిట్స్ ఉన్నాయో అంటే మీకు నెక్స్ట్ వీడియోస్లో కూడా చెప్తూ ఉంటాను. రైస్ అండ్ బాదం మన స్కిన్కి నిజంగా మంచి అందాన్ని పెంచుతాయి. ఈ రైస్ని బాదంని వాష్ చేసేసిన తర్వాత ఈ వాటర్ని అయితే పడేయండి. దీనికి మనకి నెక్స్ట్ కావాల్సింది రోజ్ వాటర్ అండి. ఇది ఏ కంపెనీ అయినా పర్లేదు, ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు. రోజ్ వాటర్ని ఒక 4 to 5 spoons rose వాటర్ని అయితే ఈ రైస్లో వేసేయండి. వేసేసి ఈ బాదంని, ఆ రైస్ని ఆ రోజ్ వాటర్లో ఒక 4 to 5 hours అయితే మూత పెట్టి నానబెట్టేయండి. ఒక 5 అవర్స్ తర్వాత రైస్ అండ్ బాదం మంచిగా నానిపోతాయండి. బాదం కొన్న పీల్ని అయితే తీసేయండి. పీల్తో మనమైతే ఏ క్రీమ్ కానీ ప్యాక్ కానీ చేసుకోకూడదు, ఎందుకంటే మంచి ఫలితం అయితే రాదు. అంతేకాకుండా రోజు బాదం నానబెట్టుకొని మార్నింగ్ ఒక 4 to 5 బాదం తినడం వల్ల మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి, ముఖ్యంగా పిల్లలకి. బాదం పీల్ని తీసేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్కి వెళ్ళిపోదాం. ఏంటి ఫ్రిడ్జ్లో ఉన్నవన్నీ తీసుకొచ్చేసానని చూస్తున్నారా? లేదండి, వీటితోనే మనకి అద్భుతమైన క్రీమ్ అనేది తయారు చేసుకోవచ్చు అనమాట. వీటిని తినడం వల్ల మనకి ఎంత మంచి ఆరోగ్యం వస్తుందో అలానే మన స్కిన్కి కూడా అంతే మెరుపునైతే ఇస్తుందన్నమాట. సో మనకి ఫస్ట్ కావాల్సింది బీట్రూట్, క్యారెట్, ఆలు, ఆరెంజ్, కీరా అండ్ దీన్ని గ్లిజరిన్ అంటారండి. ఈ గ్లిజరిన్ ఎన్ని షాప్లో దొరుకుతుంది, తక్కువ కాస్ట్లోనే ఉంటుంది. నెక్స్ట్ ఏమో ఈ విటమిన్ క్యాప్సిల్స్ అండి. ఇవి ప్రతి మెడికల్ స్టోర్లో అవైలబుల్గా ఉంటాయి, తక్కువ కాస్ట్లో దొరుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి అలోవెరా అండి. ఈ అలోవెరా కూడా మన ప్రతి ఇంట్లో కూడా దొరుకుతుంది. ఇది మన హెయిర్కి, స్కిన్కి, హెల్త్కి కూడా చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఇస్తుంది. ఈ అలోవెరాలో మన స్కిన్ మీద ఎలాంటి ఎలర్జీస్నైనా ఈజీగా రిమూవ్ చేసేసే అద్భుతమైన గుణాలు పుష్కలంగా ఉంటాయి. ఏమేమి కావాలో చూపించేశాను, ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే ప్రతి ఒక్కటి కూడా మనం హాఫ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుందండి. మీకు ఏంటంటే చూపించడం కోసమని ఫుల్గా చూపించాను. మనకు ఒక 15 డేస్కి తగ్గట్టు స్టోర్ చేసుకుంటే చాలండి. ఫ్రిడ్జ్లో 15 డేస్ వరకు స్టోర్ ఉంటుంది. సో ప్రతి ఒక్కటి కూడా హాఫ్ హాఫ్ తీసుకోండి, అన్నిటిని పీల్ తీసేసుకోండి, మంచిగా వాష్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగైతే కట్ చేసేసుకోండి. ఈ ఫేస్ క్రీమ్ అన్నది మన ఫేస్కి మంచి గ్లోయింగ్ ఇస్తుందండి, మంచిగా షైనీగా తయారు చేస్తుంది. మన ఫేస్ మీద ఉన్న ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా నెమ్మది నెమ్మదిగా రిమూవ్ చేసేస్తుంది. ఇందులో వాడేవన్నీ మంచి ఇంగ్రీడియంట్స్ వాడాం కాబట్టి మన ఫేస్కి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దీనికి మనం కొంచెం టైం ఇచ్చామంటే చాలు, ఒక 15 డేస్లో మన ఫేస్లో జరిగే అద్భుతమైన మార్పుల్ని మీరే చూస్తారు, హ్యాపీగా ఫీల్ అవుతారు. బీట్రూట్, క్యారెట్, అలోవెరా, కీరా, ఆలు ఇవన్నీ కూడా మన స్కిన్ని ఆరోగ్యంగా చేయడానికి మంచిగా ఉపయోగపడతాయి. మనం వీటన్నిటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ అయితే మిక్సీ జార్లో రైస్ అండ్ బాదంని వేసేసుకోండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఈ వెజిటేబుల్ ముక్కలన్నింటిని కూడా వేసేసుకోండి. వేసేసుకొని ఒక క్రీమీ స్ట్రక్చర్ వచ్చేలాగా మెత్తని పేస్ట్ లాగా అయితే మీరు మిక్సీ పట్టేసుకోండి. అయితే మీరు ఏం వాటర్ అయితే యాడ్ చేయకండి, ఎందుకంటే ఇందులో ఆల్రెడీ రోజ్ వాటర్ ఉంది కదా, అదే మంచి పేస్ట్ లాగా అయితే తయారు చేస్తుంది. ఇది ఒక మంచి కలర్ఫుల్ పేస్ట్ లాగా అయితే తయారవుతుందండి. ఒక స్ట్రైనర్ తీసుకోండి. ఆ స్ట్రైనర్ సహాయంతో మొత్తం అదంతా స్ట్రెయిన్ చేసేసుకోండి. స్పూన్తో మొత్తం ఎటువంటి పీసెస్ లేకుండా దాన్ని మంచిగా స్ట్రెయిన్ చేసేసుకుంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా కిందకు వచ్చేస్తుంది. సో అది మనకి ఇంపార్టెంట్. స్ట్రెయిన్ చేసేసిన తర్వాత ఒక థిక్ వాటర్ లాగైతే వస్తుందండి. ఈ వాటర్లోనే మనం ఈ విటమిన్ క్యాప్సూల్స్ ఒక 2 అయితే వేసుకోవాలి. గ్లిజరిన్ కూడా మనం ఒక స్పూన్ అయితే ఇందులో వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిపి బాగా మిక్స్ అయ్యేలాగైతే మనం స్పూన్తో కలుపుకోవాలి. దీన్ని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో అయితే వేసుకుని స్టోర్ చేసుకోవాలండి. దాన్ని మనం డీప్ ఫ్రిడ్జ్లో 2 అవర్స్ అయితే ఉంచాలి. 2 అవర్స్ తర్వాత కంటైనర్ని ఓపెన్ చేసి చూడండి, ఒక క్రీమ్ లాగైతే తయారవుతుంది. దాన్ని స్పూన్తో ఫుల్గా కలిపేయండి. ఇంకా మన skin whitening night cream ready అయిపోయినట్టే. ఇది 2 అవర్స్ తర్వాత తీసేయాలండి. మరి ఎక్కువసేపు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచితే ఐస్ క్యూబ్ లాగైతే తయారైపోతుంది. సో దీన్ని 2 అవర్స్ తర్వాత తీసేసి స్పూన్తో కలిపేసి నార్మల్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవచ్చు. 15 డేస్ వరకు ఇది పాడవకుండా స్టోర్ ఉంటుంది. ఈ క్రీమ్ మాత్రం నైట్ టైం అప్లై చేయడం వల్ల మన ఫేస్లోని నిజంగా మంచి గ్లోయింగ్ని అయితే తీసుకొస్తుంది. మీరే ఆ రిజల్ట్ని అయితే చూస్తారు. మీకు ఇంకో బోనస్ క్రీమ్ కూడా చెప్తాను. అదేంటనుకుంటున్నారా? నైట్ క్రీమ్ అయితే రెడీ అయింది. మరి డే క్రీమ్ని కూడా తయారు చేసుకోవాలి కదా. అది స్పెషల్గా ఏం చేయాల్సిన అవసరం లేదండి. ఈ నైట్ క్రీమ్తోనే డే క్రీమ్ని కూడా మనం తయారు చేసుకోవచ్చు. దానికి ఏం చేయాలంటే ఒక 2 స్పూన్స్ అలోవెరా జెల్ని ఒక బౌల్లో వేసుకోండి. అందులో ఒక హాఫ్ స్పూన్ గ్లిజరిన్ వేసుకోండి. అండ్ ఒక ఈ విటమిన్ క్యాప్సూల్ కూడా అందులో వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం నైట్ క్రీమ్ తయారు చేసుకున్నాం కదా, దాన్ని కూడా ఒక 2 స్పూన్స్ని ఇందులో వేసేయండి. వేసేసి మొత్తం ఇవన్నీ బాగా కలిసేలాగా స్పూన్తో మంచిగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన దాంట్లో మనం హనీని కూడా ఒక హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేసుకోవాలి. హనీ కూడా మన ఫేస్ని మంచి మాయిశ్చరైజింగ్గా ఉంచడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇవన్నీ చాలా న్యాచురల్గా మన స్కిన్ని మంచి గ్లోయింగ్గా హెల్తీగా ఉండేలా చేస్తాయండి. సో ఇవన్నీ మంచిగా మిక్స్ అయ్యేలాగైతే కలుపుకోండి. చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. మన నైట్ క్రీమ్తో పాటు డే క్రీమ్ కూడా ఉండాలి కదా, ముందే చెప్పేస్తే ఏం బాగుంటుందని మిడిల్లో చెప్పానన్నమాట. ఈ డే క్రీమ్ వల్ల కూడా మంచి ఉపయోగాలు ఉన్నాయండోయ్. ఇది సన్ స్క్రీన్ లాగా కూడా ఉపయోగపడుతుంది. ఇది అప్లై చేసిన తర్వాత మనం ఎనీ మేకప్ ప్రోడక్ట్ మన ఫేస్ మీద అప్లై చేసుకున్నా కూడా ఆ దాని తాలూకు ఎఫెక్ట్ అనేది మన ఫేస్ మీద అయితే డీప్గా పడదు, స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా కూడా ఇది చేస్తుంది. చూసారా, మన నైట్ క్రీమ్తో పాటు డే క్రీమ్ను కూడా తయారు చేసేసుకున్నాం. ఒకదానితోనే 2 క్రీమ్స్ అన్నమాట. సో అలానే ఫలితం కూడా చాలా బాగుంటుంది. సో ఈ 2 క్రీమ్స్ మన ఫేస్ మీద ఎలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అన్నది నేను మీకైతే చూపిస్తాను. ఈ డే క్రీమ్ చూసారా ఎంత షైనీ షైనీగా ఉందో. నిజంగా ఫేస్ పైన ఒక హైలైటర్ వేసినట్టుగా అయితే షైన్ అవుతూ ఉంటుంది. సో మీరు ఉంచుకోవాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే ఒక 10 to 15 minutes ఉన్న తర్వాత నార్మల్గా వాష్ కూడా చేసేసి నార్మల్గా ఉండొచ్చు. దీని ఎఫెక్ట్ అయితే ఏం మారదు. నేను ఈ 2 క్రీమ్స్ని ఎలా యూజ్ చేస్తానో మీకు కూడా చూపిస్తాను. ఎలా అప్లై చేసుకోవాలో మీరు కూడా చూసేయండి.
నైట్ మనం పడుకునే ముందు ఫేస్ని మంచిగా వాష్ చేసేసుకొని ఈ క్రీమ్ని ఫేస్ పైన 5 ప్లేసెస్లో డాట్స్ లాగా అప్లై చేసుకుని మసాజ్ చేస్తూ అప్లై చేయండి. గట్టిగా రబ్ చేయకండి, స్మూత్గా మసాజ్ లాగా చేసుకోండి. దీనివల్ల ఫేస్లో అది బాగా అబ్జర్వ్ అవుతుంది. నైట్ అంతా మన ఫేస్ మీద మంచి ప్రభావం చూపిస్తుంది. తర్వాత డే క్రీమ్ అండి. ఇది కూడా ఒక కంటైనర్లో స్టోర్ చేసుకొని 15 డేస్ వరకు ఇది కూడా స్టోర్ ఉంటుంది. సో ఇది కూడా నెక్ పైన, ఫేస్ పైన 5 ప్లేసెస్లో డాట్స్లా పెట్టుకొని స్మూత్గా మసాజ్ చేస్తూ అప్లై చేసుకోవాలి. సో ఇది కూడా మనకి ఫేస్ పైన ఎటువంటి ట్యాన్ పట్టకుండా, సన్లైట్ ఎఫెక్ట్ ఏమి చూపించకుండా మన స్కిన్ని మంచిగా
చూసారు కదండి నేను చేసిన నైట్ అండ్ డే క్రీమ్, అది నిజంగా మంచి రిజల్ట్ అయితే ఇస్తుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నేను కూడా ట్రై చేస్తున్నాను. మంచి రిజల్ట్ వచ్చిన తర్వాతనే మళ్ళీ నాకు అది అయిపోయింది, మళ్ళీ నేను చేసుకుందామని అనుకునే లోపు మళ్ళీ మీకు చూపిద్దాం, మీరు కూడా అది చూసి ట్రై చేస్తారు, మీరు కూడా నాలాగా స్కిన్ మీద ఉన్న ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకుంటారు, మంచిగా మెరిసిపోతారని చెప్పి నేను కూడా ఇది మీకు చూపిద్దామని చెప్పి వీడియో ద్వారా అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ఇదండి వీడియో, మీకు నచ్చింది కదా? నిజంగా అండి ఇది మంచిగా 100% రిజల్ట్ అయితే ఇస్తుంది. కానీ కొంచెం మనం ఒక 3-4 డేస్ తర్వాత అయితే మీకు మంచిగా ఫేస్ మీద ఆ చేంజ్ అయితే మీరు ఖచ్చితంగా చూస్తారు. డే క్రీమ్, నైట్ క్రీమ్ కూడా మీరు ఈ 15 డేస్ ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. నిజంగా మంచిగా షైనీగా ఉంటుంది. ఈ పింపుల్స్ అండ్ దాని వల్ల వచ్చిన మార్క్స్ ఇవన్నీ కూడా తగ్గుతాయి. ఈ కంటి చుట్టూ ఉన్న డార్క్ సర్కిల్స్ కూడా తగ్గుతాయి. నిజంగా మంచి గ్లోయింగ్ అయితే స్కిన్ అయితే మెరుస్తూ ఉంది, షైనీ షైనీగా అయితే ఉంటుంది. సో మన అందులో వాడిన ఇంగ్రీడియంట్స్ ఏవి కూడా మనకి స్కిన్ కి ఎటువంటి డ్యామేజ్ అయితే చేయవు. సో క్యారెట్ మంచిదే, బీట్రూట్ మంచిదే, కీరా మంచిదే, అన్ని మన ఫేస్ ని డిహైడ్రేట్ అవ్వకుండా కాపాడుతాయి. సో ఫేస్ ని మంచి గ్లోయింగ్ గా ఉండేలా చేస్తాయి. స్కిన్ మీద ఎటువంటి ఎలర్జీస్ కానీ, లోపల ఎటువంటి ప్రాబ్లమ్స్ రాని లేకుండా ఉన్న ప్రాబ్లమ్స్ తగ్గించేలాగైతే ఇది మంచిగా యూజ్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే పొందండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు.